Hi guys everyone, this is Premchand icon. So first of all అందరికీ హ్యాపీ మహాశివరాత్రి. సో వేములవాడలో శివరాత్రి ఎంత ఘనంగా జరుగుతుందో మీకు వీడియోలో మొత్తం కవర్ చేస్తా. నైట్ విజువల్స్ అండ్ అలాగే భక్తుల హంగామా, సో భక్తులు ఎక్కడి నుంచి వస్తున్నారు అని చెప్పేసి వీడియోలో మొత్తం కవర్ చేస్తా. ప్రతిసారి కనుక వేములవాడకు వస్తే నా కింద కామెంట్ చేయండి, ఓకేనా? సో ఇప్పుడు మొత్తం చూపిస్తా అసలు భక్తులు ఎంతమంది ఉన్నారు, సో ఎట్లా హంగామా ఉంది అని చెప్పేసి వాళ్ళ మాటల్లో కూడా మీకు చూపిస్తా. సో ప్రతిసారి ఇలాగనే ఉంటుంది. అండ్ అలాగే నైట్ కూడా లైటింగ్స్ కూడా మొత్తం మీకు మొత్తం కవర్ చేస్తా. సో ఓకే, సో ఇంత కష్టపడినందుకు ఒక చిన్న లైక్ చేయండి, వీడియో స్కిప్ చేయకుండా చూడండి. సో ఈ వీడియోలో మొత్తం అన్నీ మీకు చూపిస్తా, ఓకేనా? అంటే వేములవాడలో శివరాత్రి సో ఎంత హంగామా ఉంటుంది, ఎలా ఉంటుంది అని చెప్పేసి మీకు వీడియో ద్వారా చూపిస్తా. మీరు చూసి ఎంటర్టైన్ అవుతారు, ఓకేనా? ఓకే, మరి ఆలస్యం చేయకుండా let's go to video. మీరు ఎక్కడి నుంచి వచ్చారు బ్రో?
కరీంనగర్.
కరీం నుంచి వస్తారా? సో మీరు ఇప్పటివరకు రావట్టి ఎన్ని ఇయర్స్ అవుతుంది?
ఇప్పటికి ఫైవ్ ఇయర్స్ ఉంటుంది.
ఫైవ్ ఇయర్స్ అవుతుందా? సో నీ మీరు నిన్న వచ్చారా, ఈ రోజు వచ్చారా?
ఈరోజు
దర్శనం బాగా జరిగిందా, ఏమైనా ఇబ్బంది అయిందా?
ఏ బాగా జరిగింది.
బాగా జరిగిందా? సో ఓకే, నైట్ ఎగ్జిబిషన్ కూడా చూసుకుని వెళ్తారా?
ఆ, చూసాం.
ఓకే, ఇప్పుడైతే ఈ టెం టెంపుల్ డెవలప్మెంట్ అవుతుంది కదా, సో దాని ఒపీనియన్ పైన ఏమంటారు మీరు?
ఆ,
అంటే
అంటే ఇక్కడ కొంచెం చిన్న ఉంది కాబట్టి పబ్లిక్ కొంచెం ఇబ్బంది అవుతుంది, బాగా లేట్ అవుతుంది.
ఓకే ఓకే,
ఫ్రీ దర్శనం అయితే బాగా టైం పడుతుంది.
అవును. సో అది కూడా ఇంకొక టూ త్రీ ఇయర్స్ కంప్లీట్ అవుతుంది.
ఆ,
సరే బ్రదర్, మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
పడియల్ విలేజ్.
అక్కడి నుంచి?
పడియల్ పడియల్
ఓకే, మీరు ఇప్పటివరకు ఎన్ని సంవత్సరాలు అవుతుంది రాబట్టి?
ఫైవ్.
ప్రతి సంవత్సరం వస్తారా? సో ఓకే, దర్శనం బాగా అయిందా?
సూపర్.
సో అయితే ఈ టెంపుల్ ఇంకా కంప్లీట్ కాలేదు కదా, అంటే అక్కడ దర్శనం అయింది కదా.
కంప్లీట్.
సో మీ ఈ ఒపీనియన్ పైన ఏం చెప్తారు మరి? మీ ఒపీనియన్ ఏంటి? టెంపుల్ కంప్లీట్ కాలేదు కదా,
అయినా అక్కడ సూపర్ ఉంది.
ఉందా? బాగుందా?
అయినా బాగానే ఉంది. మనకి ఎప్పటి లెక్కనే మంచిగా అయింది.
దర్శనం ఇబ్బంది ఏం కాలేదు కదా?
ఏమి ఇబ్బంది కాలేదు, మంచిగా అయింది.
సరే ఓకే, ఇప్పటివరకు ఎన్ని సంవత్సరాలు అవుతుంది? ప్రతి సంవత్సరం.
ప్రతి సంవత్సరం మొత్తం
సో ఓకే, అంటే నైట్ జాతర కూడా చూసుకొని వెళ్తారా? ఎగ్జిబిషన్ చూసుకొని వెళ్తారా? సరే ఓకే, మీ ఇప్పటివరకు అనుకున్న ప్రతి ఒక్కటి జరిగిందా మీకు మీ పర్సనల్గా? ఉన్నారా?
జరుగుతూనే ఉంది.
సరే